అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, బుద్ధిని స్వచ్ఛంగా చేసుకోవాలనుకుంటే ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. స్మృతి ద్వారానే ఆత్మ స్వచ్ఛమవుతూ ఉంటుంది. అన్నా బ ఓం శాంతి. బాబా ఈరోజు ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, వర్తమాన సమయంలో మనుషులు తమ సమయాన్ని ధనాన్ని ఏ విధంగా వ్యర్థం చేస్తున్నారు? ఎవరైనా శరీరమును వదిలినప్పుడు వారి కొరకు ఎంతో ధనము మొదలైన వాటిని ఖర్చు చేస్తూ ఉన్నారు. శరీరమును వదిలి వెళ్ళిన తరువాత శరీరానికి ఏ విలువ లేదు కదా. కావున దాని కొరకు ఏం చేసినా సమయాన్ని ధనాన్ని వ్యర్థం చేస్తున్నట్లే. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇతడు బా ఇతడు కూడా అలాగే చెప్తున్నాడు కదా. అయితే చెప్పేది బాబానా లేక దాదానా? ఆత్మిక తండ్రి పిల్లలైన మనకు భూత భవిష్యత్తు వర్తమానాల జ్ఞానమును వినిపిస్తున్నారని దాదా కూడా చెప్తారు. అరే చింటూ, ఎవరైనా మరణిస్తే ఎంతో సమయాన్ని పోగొట్టుకుంటారు. మనము వ్యర్థము చేయము. ఆత్మ ఏమో వెళ్ళిపోయింది, మిగిలిన శవానికి విలువ ఏముంది? సర్పము కుబుసము విడుస్తుంది, దానికి ఏమైనా విలువ ఉందా? ఏ విలువ లేదు. భక్తి మార్గంలో శరీరానికి విలువ ఉంది. జడ చిత్రాలను ఎంతగానో పూజిస్తారు, కానీ వారు ఎప్పుడు వచ్చారో ఎలా వచ్చారో దాని గురించి వారికేమీ తెలియదు. దీనిని భూత పూజ అని అంటారు. పంచతత్వాలను పూజిస్తారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గంలో రాజ్యమేలుతూ ఉండేవారు. నూట యాభై సంవత్సరాల ఆయుష్ పూర్తి అవుతూనే శరీరము వదిలేవారు. శరీరం దేనికి పనికిరాదు, అక్కడ దానికేం విలువ ఉంటుంది? ఆత్మ వెళ్ళిపోతుంది, చండాలునికి ఇస్తారు. పద్ధతి ఆచారాలను అనుసరించి దహనం చేస్తారు. వారి మట్టిని విమానాలలో పేరు ప్రతిష్టల కొరకు తీసుకువెళ్తారు. అన్న బేహద్ తండ్రి ఒక్కరే సద్గురువు, సర్వులకు సద్గతినిచ్చువారు. కానీ ఈ విషయాలు ఏ మాత్రమూ అర్థం చేసుకొని వారు చాలామంది ఉన్నారు. రాజధాని స్థాపన అవుతూ ఉందని తండ్రి అర్థం చేయించు చేయించారు. కావున నెంబర్ వారుగా ఉంటారు కదా. కొంతమంది కొద్దిగా కూడా అర్థం చేసుకోలేరు. డ్రామాలో వారి పాత్ర అలా ఉంది. టీచర్ అయితే అర్థం చేసుకోగలరు. ఏ శరీరము ద్వారా అర్థం చేయిస్తున్నారో వారికి కూడా తెలిసిపోతుంది. ఇది బెల్లమునకు తెలుసు, బెల్లపు సంచికి తెలుసు. శివబాబాను బెల్లము అని అంటారు. వారికి అందరి స్థితి ఎలా ఉందో బాగా తెలుసు. ఎవరు ఎలా చదువుకున్నారో, ఎంత సేవ చేస్తున్నారో, బాబా సేవలో జీవితం ఎంత సఫలము చేసుకుంటున్నారో వారి వారి చదువు ద్వారా అర్థం చేసుకోగలరు. అరే చింటూ, ఇక్కడ తండ్రి మన తన పిల్లల జతలో కూర్చొని ఉన్నారు. సంపూర్ణ సహకారం ఇచ్చు వారిని సేవాదారులు అని అంటారు. ఆటంకపరచువారు చాలా నష్టం కలుగజేస్తారు, ఇంకా డిసర్వీస్ చేస్తారు, విఘ్నాలు కలిగిస్తారు. మహారాజు మహారాణులుగా తయారైతే వారికి దాసదాసీలు కూడా కావాలి అని మనకు తెలుసు. వారు కూడా ఇక్కడ ఉండేవారు, ఉండే వస్తారు. ఆధారమంతా చదువుపైనే ఉంది. ఈ శరీరాన్ని కూడా సంతోషంగా వదలాలి, దుఃఖముతో కాదు. పురుషార్థము కొరకు సమయం లభించి లభించింది కదా. జ్ఞానమేమో ఒక క్షణముదే శివబాబా నుండి వారసత్వం లభిస్తుందని బుద్ధిలో ఉంది. ప్రజలు చాలామంది తయారవ్వాలి. మన సూర్యవంశ చంద్రవంశ రాజధానులు ఇక్కడ స్థాపన అవుతూ ఉన్నాయి. తండ్రి వారిగా అయ్యి గ్లాని చేస్తే తలపైకి చాలా బరువు ఎక్కుతుంది. ఒక్కసారిగా రసాతలానికి అనగా పాతాళానికి పోయినట్లవుతుంది. బాబా అర్థం చేయిస్తున్నారు. ఇచ్చట కూర్చొని ఎవరు పూజలు చేయించుకుంటారో వారు పూజ్యులెలా అవుతారు? సర్వుల సద్గతి దాత కళ్యాణం చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, విశ్వ చక్రవర్తి పదవిని ఇచ్చే తండ్రిని చాలా చాలా గౌరవించాలి. తండ్రి సేవలో తమ జీవితాన్ని సఫలం చేసుకోవాలి. చదువుపై పూర్తిగా ధ్యాస పెట్టాలి. తండ్రి ద్వారా లభించిన జ్ఞానముపై విచారసాగర మథనము చేయాలి. ఎప్పుడు కూడా విఘ్న రూపంగా అవ్వరాదు, డిస్సర్వీసు చేయరాదు, అహంకారము ఉండరాదు. అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారంటే, నాలుగు సబ్జెక్టులలో తండ్రి మనసుకు నచ్చే మార్కులు తీసుకునే హృదయ సింహాసనాధికారి భవ. ఏ పిల్లలైతే నాలుగు సబ్జెక్టులలో మంచి మార్కులు తీసుకుంటారో, ఆది మధ్య ఆది ఆది నుండి అంతం వరకు మంచి మార్కులతో పాస్ అవుతారో వారిని పాస్ విత్ ఆనర్ అని అంటారు. మధ్య మధ్యలో మార్కులు తగ్గిపోయి తర్వాత మేకప్ చేసుకోవడం కాదు, కానీ అన్ని సబ్జెక్టులలో తండ్రికి మనసుకు ఇష్టమైన మార్కులు తీసుకునే వారే హృదయ సింహాసన అధికారులు అవుతారు. దీనితో పాటు బ్రాహ్మణ ప్రపంచంలో అందరి ప్రేమ, అందరి సహయోగము, అందరి గౌరవాన్ని ప్రాప్తి చేసుకునేవారే హృదయ సింహాసనాధికారులు నుండి రాజసింహాసనాధికారులుగా అవుతారు. ఎవరి హృదయంలో సదా నేను తండ్రి దానిని, తండ్రి నావారు అనే అన్హద్ అన్హద్ పా పాట మోగుతూ ఉంటుందో వారే ప్రియమైన వారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.